విశాఖ సింహాచలం అప్పన్న నామస్మరణతో మారమోగిన సింహగిరి విశాఖ సింహాచలం అప్పన్న నామస్మరణతో మారుమోగిన సింహగిరి అంగరంగ వైభవంగా నృసింహ దీక్షలు నలభై ఒక్క రోజుల మండలం నేడు మొదలై జనవరి పన్నెండవ తారీఖు నలభై ఒక్క రోజుల మండలం నేడు మొదలై జనవరి పన్నెండవ తారీఖు విరమణ నరసింహస్వామి వారి మాల మంత్రాక్షారాలు ముప్పై రెండు డిసెంబర్ పన్నెండు తారూకున ముప్పై రెండు రోజుల దీక్షలు మొదలవుతుంది ఈ రోజు ప్రారంభమయ్యే నృసింహ దీక్షలు దేవస్థానం పూజా సామాగ్రిలు మాలలలో ఏర్పాటు చేశారు అధిక సంఖ్యలో ఈ రోజు దీక్షలు తీసుకున్నారు స్వాములు దండలన్నీ ఇక్కడ విధిస్తూ ఉంటే ఒక దండని ఇక్కడ జరిగింది ఈ కొండ వెనకాత్ర సముద్రం రక్షింపబడి స్థలం ఈ స్థలం స్వామి బృహరాజును రక్షించిన తర్వాత బృహరాజు యొక్క కోరిక పైన నా పిరదండ్రి దమ్మిన రూపంలో সিংহা শীঘ্র দক্ষিপি হৃদপদ পাহ কুন্দা তরু পিপূর্ণ চন্দ্র বুমারুকারিদরা বিভ্রা শাশিভঙ্গি